హలో అండి, తొలి ఏకాదశి రోజు ముక్కుడు పెట్టి మేము ఏదో ఒక ఐటెం చేస్తానని చెప్పాను కదా. మురుకులు కానీ అప్పాలు కానీ ఏదో ఒకటి. మా అమ్మ వాళ్ళైనా అలాగే చేస్తారు, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయినా సరే అలా తప్పకుండా చేస్తారు తొలి ఏకాదశి రోజు. మార్నింగ్ అంతా పూజ అంతా అయిపోయాక మధ్యాహ్నం ఇవి చేస్తున్నాను. ఫస్ట్ పల్లీలు వేయించి పెట్టుకున్నాను, నువ్వులు వేయించి పెట్టుకున్నా, శనగపప్పు 1 అవర్ నానబెట్టి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి జీలకర్ర అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఇంకా వాటర్ మరిగించుకున్నాను, అందులో కొంచెం వాము సాల్ట్ వేసి మరిగించుకుంటే వాము ఫ్లేవర్ వస్తే చాలా బాగుంటుంది. అసలే వర్షాకాలం కదా, మనకి జీర్ణశక్తి కూడా ప్రాబ్లం ఉండదు. అవి తిన్నా సరే మన దగ్గు ఏదైనా కఫం ఉంటే కూడా తగ్గుతుంది వాము వల్ల. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా నేను కిలోన్నర బియ్యపిండి తీసుకున్నా. అందులో వేయించిన నువ్వులు, వేయించిన పల్లీలు, నానబెట్టిన శనగపప్పు, ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి జీలకర్ర అల్లం పేస్ట్, కరివేపాకు చిన్న కట్ చేసిన కరివేపాకు, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి మరిగించిన వాటర్తో కలుపుకుంటున్నాను. అది ముద్దలా చేసి పక్కన పెట్టుకొని క్లాత్ వేసి పెట్టుకోవాలి, ఆరిపోవద్దు. ఆరిపోతే అప్పాలు గట్టిగా వస్తాయి. ఇంకా వెంట వెంటనే ముద్దలు చేస్తూ పూరి ప్రెస్లో ప్రెస్ చేసుకుంటూ వేయాలి. చేయడం అయితే ఇవి చాలా సులువు గారప్పలు, కానీ వేయించేటప్పుడే చాలా టైం పడుతుంది. అంటే సిమ్లో పెట్టద్దు, సిమ్లో పెడితే గట్టిగా అవుతాయి, హైలో పెడితే ఎక్కువ కాలి టేస్ట్ ఉండవు. మీడియంలో పెట్టి మెల్లిగా కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి, కరకరలాడుతూ కూడా ఉంటాయి. మేమైతే గారెప్పలు అని పిలుస్తాం, మీరేమని పిలుస్తారో నా కామెంట్ చేయండి. ఇంకా చేసిన తర్వాత పెద్దవాళ్ళకి పెట్టాలి కదా, ఫస్ట్ వాళ్ళకి పెట్టిన తర్వాత మనం తింటే మంచిది. తాతయ్య అమ్మమ్మ వాళ్ళకు, మా అక్క వాళ్ళకి అందరికీ పెట్టి తర్వాత తిన్నాం. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మాత్రం like and subscribe. Okay friends, ఉంటాను మరి, బాయ్.